మరో రెండు రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ ప్రారంభం కావడంతో మొదటి మ్యాచ్ చెన్నై మరియు ముంబై టీంలు పోటీ పడుతున్న సందర్భంగా కుప్పం కళాకారుడు పురుషోత్తం తన కాల నైపుణ్యంతో చిన్ననాటి క్రికెట్ ఆటని గుర్తు చేస్తూ వినూత్నంగా పెయింట్ వేశారు. కొబ్బరి చెట్టు పట్టాతోటి బ్యాట్గా మార్చి చెన్నై టీం మహేంద్ర సింగ్ ధోని మరియు ముంబై టీం రోహిత్ శర్మ చిత్రాలని అద్భుతంగా పెయింటింగ్ చేశారు. ఈ చిత్రాన్ని చూసి ఐపీఎల్ మరియు క్రికెట్ అభిమానులు చిన్నప్పటి జ్ఞాపకంతో తమ అభిమాన క్రికెటర్ చిత్రాలని చూసి పురుషోత్తం ని అభినందిస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ చిత్రం సోషల్ మీడియాలోనే వైరల్ గా మారింది.